ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి ఆశీస్సులు మీకు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో విందామండి. బిడ్డ, నువ్వు పోగొట్టుకున్నది, నీకు దూరమైనది ఏదైతే ఉందో దాన్ని వెతికి వెతికి అలసిపోయావు. ఇంకా దొరకనే దొరకదు అన్న నిర్ణయానికి వచ్చేసావు కదమ్మా. అది రేపు నీకు ఉదయం పదకొండు గంటల లోపు తిరిగి నీ దగ్గరికి వస్తుంది. దాంతో నీ బంధం, నీ కుటుంబం రెండూ నిలబడతాయి అంటూ బాబాగారు ఈరోజు వీడియోలో ఏదో అద్భుతం చెయ్యబోతున్నారండి. మరి అద్భుతం ఏంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు, అక్క సమస్యలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నామక్క, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పరా అంటూ చాలామంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి number nine triple six nine eight seven triple two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ గారు. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి గురూజీ సీతారామరాజు గారికి ఒక్కసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే సాల్వ్ చేసుకోండి. బిడ్డ, నువ్వు కావాలనే ఆ పని చెయ్యలేదు కదా తల్లి, ఏడవకు, కన్నీళ్లను తుడిచేసుకో. తెలిసి తెలిసి నా బిడ్డలు ఎప్పుడూ ఎక్కడా ఎలాంటి తప్పు చెయ్యరు, ఆ నమ్మకం నాకుంది తల్లి. బాబా, నేను పోగొట్టుకున్న, నాకు దూరం అయినది చాలా విలువైంది. ఎంత వెతికినా దొరకటం లేదు తండ్రి. ఎంత ప్రయత్నించినా నాకు దూరమైన బంధం నన్ను చేరుకోవటం లేదు, నా దగ్గరికి రావటం లేదు తండ్రి. నువ్వే నాకు దిక్కు, తల్లి తండ్రివి అన్నీ నువ్వే అయ్యి నన్ను కాపాడు తండ్రి. నేను పోగొట్టుకున్న వాటి మీదనే నా జీవితం, నా కుటుంబం ఆధారపడి ఉంది తండ్రి. తండ్రి, నేను పోగొట్టుకున్న వాటిని తిరిగి ఎలాగైనా నా దగ్గరకు చేర్చు బాబా అని నా ముందు నిలబడి కన్నీళ్లతో అడిగావు కదా తల్లి. భయపడకు, బాధపడకు. రేపు ఉదయం పదకొండు గంటల లోపు నీకు దూరమైనది, నువ్వు పోగొట్టుకున్నది తిరిగి నీ దగ్గరికి వస్తుంది అంటూ బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. ఆ సత్యప్రమాణాన్ని ఎవరికి చేశారో, ఎలాంటి పరిస్థితుల్లో చేశారో తెలుసుకుందామా మరి? రీసెంట్గా నాకు ఒక అమ్మాయి తన అనుభవాన్ని షేర్ చేసిందండి. నిజంగా ఇక్కడ ఎందుకు చేసిందంటే, నేను ఈ మధ్య వీడియోలో ఒక ఒక మంత్రం చెప్పాను, ఒక నామాన్ని చెప్పాను. ఆ నామం నిజంగా ఎంతటి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చిందంటే, ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. నిజంగా ఆ అద్భుతాన్ని, ఆ సంఘటనను వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక సంఘటన అండి అది.
ఒక అద్భుతమైన సంఘటనే సంఘటన అనే చెప్పుకోవచ్చు. బాబాగారు ఎంతటి అద్భుతాన్ని చేశారంటే ఒక ఫ్యామిలీని నిలబెట్టారు. ఒక అమ్మాయి అండి, నాకు మెసేజ్ చేసిన అమ్మాయి. ఆ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది, మంచి భర్త దొరికాడు. పుట్టింటి వాళ్ళు ఎంతో ఘనంగా పెళ్లి చేశారు. నగలు, సారెలు, చీరలు అన్నీ పెట్టి అత్తవారింటికి సాగనంపారు అమ్మాయిని. అమ్మాయి అత్తవారింటికి కొత్త కాపురానికి వచ్చింది. మంచి కుటుంబం, అత్తగారు కూడా మంచివారే. కానీ అత్తగారు ఎంత మంచిగా ఉన్నా కూడా కోడళ్ళ విషయంలో కొంచెం స్ట్రిక్ట్ అన్నది ఉంటారు కదా, గాంభీర్యం స్ట్రిక్ట్ అన్నది కొంచెం చూపిస్తూ ఉంటారు. అలా ఈ అత్తగారు కూడా అలానే ఉంటారు. ఇంకా కొత్తగా పెళ్ళవటం, పెళ్ళైన కొత్తల్లో అటు ఇటు తిరగటం అన్నీ అయిపోయాయి. ఇక ఆ అమ్మాయి తన భర్తకి ఇలా చెప్తుందండి, ఏమండి ఇక నగలతో కొద్ది రోజుల దాకా మనకు పని ఏమీ లేదండి, అంటే ఫంక్షన్స్ ఏమీ లేవు, మనం కూడా అటు ఇటు అంత బంధువుల ఇళ్ళకు, వాళ్ళింటికి వీళ్ళింటికి, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి వచ్చేసాము. కాబట్టి నగలతో ఇప్పుడప్పుడే పని లేదు. ఇంట్లో ఉండటం కూడా అంత సేఫ్ కాదండి, ఎక్కడ చూసినా దొంగలు పడుతున్నారు. కాబట్టి ఇంట్లో ఉంటే అంత మంచిది కాదు, బ్యాంక్లో లాకర్లో పెట్టేద్దామండి అని చెప్పి భార్యకు చెప్తుందండి ఆ అమ్మాయి. ఇక ఆ భర్త కూడా ఉండి సరే అలాగే చేద్దాం, నీ ఇష్టం అని చెప్పి భర్త కూడా అలానే అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవటం అత్తగారు వింటారు, ఈ అమ్మాయి అత్తగారు వింటారు. సరే అమ్మా, నీ నగలతో పాటు నా నెక్లెస్ కూడా ఇస్తాను, దాన్ని కూడా భద్రంగా లాకర్లో ఉంచు తల్లి, కావలసినప్పుడు తెచ్చుకుందాంలే నీ నగలతో పాటు అని చెప్తారు. ఇక ఆ అమ్మాయి అత్తగారు ఆ మాట అనేసరికి మురిసిపోతుంది. నిజానికి కూడా అత్తగారులో అన్నది కోడళ్ళ నగలన్నీ తీసుకొని వాళ్ళ అధీనంలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చినప్పుడే నగలు పెట్టుకోవాలి, ఇలా ఆర్డర్స్ చేస్తూ ఉంటారు కదా. ఈ అమ్మాయికి ఇది చూడంగానే ఒక్కసారి ఆశ్చర్యం, సంతోషం కలిగింది. అబ్బా, మా అత్తగారు చూసారా, నా నగలు అడగటం లేదు, తన నగే నా దగ్గరికి ఇచ్చి నువ్వే దాచమ్మా అని అంటుంది. అంటే ఎంత మంచి అత్తగారు మా అత్తగారు అంటూ, బాబా ఇదంతా నీ దయ్యే తండ్రి, నాకు ఎంతటి మంచి అత్తను ఇచ్చావు తండ్రి అంటూ సంతోషపడుతూ బాబాకు నమస్కారం చేసుకుంటుందండి తను. ఇక బంగారాన్ని అంతా తీసుకెళ్ళి ఒక బ్యాగ్లో పెట్టి లాకర్లో జాగ్రత్తగా పెట్టి వచ్చేస్తారు. ఇక కొంతకాలానికి అంటే ఒక నాలుగైదు నెలలు అలా గడిచాయి. ఆలోపు ఫంక్షన్స్ కానీ నగలతో అవసరం కానీ రాలేదు. ఇక ఒకరోజు అమ్మాయి దగ్గర బంధువుల పెళ్ళి ఒకటి వస్తుంది. ఇక ఆ పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఆ అమ్మాయి భర్తతో చెప్తుంది, ఏమండి లాకర్లో ఉన్న నగలను తీసుకొచ్చేద్దామండి, ఇంక పెళ్ళి నాలుగైదు రోజులు కూడా లేదు, ఆలోపు వెళ్ళి తీసుకొచ్చేద్దాం అని చెప్పి ఆ అమ్మాయి అనగానే సరే అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి బ్యాంక్ ఆహ్, బ్యాంక్ లాకర్‌లో పెట్టి ఉన్న ఆ నగల బ్యాగ్‌ని మొత్తంగా జాగ్రత్తగా ఇంటికి తీసుకొనొచ్చేస్తారు. తీసుకి తీసుకొని వచ్చాక ఇంకా ఇంటికొచ్చాక ఆ అమ్మాయి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి నగలన్నింటినీ జాగ్రత్తగా చెక్ చేసుకుంటుంది. ఓకే. నగలన్నీ ఉన్నాయి. ఇక ఆ అమ్మాయి ఆ నగ, ఈ నగ తీసి పెట్టి భర్తకు చూపిస్తూ, ఏవండీ ఈ నగ రిసెప్షన్‌కి పెట్టుకుంటాను. ఈ నగ పెళ్ళికి పెట్టుకుంటాను. ఈ నగ పసుపు పెట్టినప్పుడు పెట్టుకుంటాను. ఇలా భర్తకు అన్ని చెప్పి మురిసిపోతోంది ఆ అమ్మాయి. ఇక వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు అలా మాట్లాడుకుంటుండగా అత్తగారు అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చి ఆహ్, నగలు తీసుకొచ్చేసారా అమ్మా? మరి నాగ నా నగ ఎక్కడ తల్లి ఇవ్వు అని చెప్పి అత్తగారు అడుగుతారు. ఒక్కసారి ఆ అమ్మాయి అంటే ఆహ్, నిజం కదా! మా అత్తగారు నగ కూడా నా దగ్గరికే ఇచ్చారు. మరి నా నగలన్నీ ఉన్నాయి. అత్తగారి నగ కనిపించడం లేదు. ఎక్కడికి పోయింది? అంటూ ఒక్కసారి ఆ అమ్మాయికి వెన్నులో వణుకు స్టార్ట్ అవుతుంది. కాళ్ళు చేతులు అదురుతాయి. ఇప్పుడేం చేయాలి? అత్తగారు నగ అడుగుతున్నారు. ఇక్కడ ఈ నగల బ్యాగ్‌లో అత్తగారి నగ లేదు. నావన్నీ ఉన్నాయి. మరి అత్తగారి నగ ఎటు పోయింది? మేమైతే జాగ్రత్తగా అన్నీ తీసుకెళ్ళి లాకర్‌లో పెట్టామే. దేవుడా! బాబా ఇప్పుడు ఏం చెయ్యాలి స్వామి? ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి? అంటూ మనసులో భయపడుతూనే అత్తయ్య గారు మీ గదికి తీసుకొచ్చి ఇస్తానండి నగ. మీరు ఆహ్, మీ గదికి వెళ్ళండి. మీ రూమ్‌కి వెళ్ళండి అని కోడలు చెప్పగానే, సరే అమ్మా నిదానంగా మెల్లిగా చూసి తీసుకొచ్చి ఇవ్వు అని అత్తగారు వెళ్ళిపోతారు. ఇక ఎంత వెతికినా ఆ నగ దొరకట్లేదు. నెక్స్ట్ డే ఆ రోజు వెతికారు, వెతికారు. ఎక్కడైనా పెట్టామా అన్నది ఆలోచిస్తున్నారు ఆ భార్యాభర్తలు ఇద్దరు. లేదు. అన్ని నా నగలతో కలిపి అత్తగారి నగ కూడా పెట్టి బ్యాగ్‌లో పెట్టి లాకర్‌లో పెట్టొచ్చాం. ఎటు పోయింది? ఏమీ అర్థం కావట్లేదు. అయోమయంలో ఉన్నారు. ఈ విషయం అత్తగారికి ఎలా చెప్పటం? అత్తగారు ఎలా తీసుకుంటారో అని ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు. అసలే కొత్త కోడల్ని, ఇంకా ఈ ఇల్లు ఇప్పుడిప్పుడే నాకు అడ్జస్ట్ అవుతోంది. ఇంతలోనే ఇలాంటి స్థితి వచ్చిందేంటి బాబా నాకు? ఈ కష్టం ఏంటి తండ్రి? అంటూ భయపడుతోంది ఆ అమ్మాయి. సరే ఆ రోజు ఆహ్, అత్తగారు అడిగారు. ఏదో ఒకటి చెప్పి దాటేశారు. మరుసటి రోజు అడిగారు. ఆహ్, ఆ రోజు ఈ భార్యాభర్తలు ఏదో చెప్పి దాటేశారు. ఇక అత్తగారికి అనుమానమొచ్చింది. అంటే లేదు, వీళ్ళు బ్యాంకుకి వెళ్ళి లాకర్‌లో నగలు మొత్తం తీసుకొచ్చేశారు. కానీ ఏదో తేడా జరిగింది. అందుకే నా నగ అడిగినప్పుడల్లా ఏదో దాటేస్తున్నారు అంటూ కొడుకును నిలదీస్తుంది. అసలు విషయం ఏంటి చెప్పు, నా నగ ఉందా లేదా? లేదా నీ పెళ్ళాంతో కలిసి నువ్వు కూడా నాటకాలు ఆడుతున్నావా? పోగొట్టేశారా? లేకపోతే ఏం చేశారు? అప్పుడే నీ పెళ్ళాం కొంగు పట్టుకుని తిరగటం మొదలు పెట్టేశావా? అలా ఇలా అంటూ కొడుకును కూడా నిందిస్తోంది. కోడల్ని నిందిస్తోంది ఆమె. ఇక ఆ నగ తీసుకొని వస్తే నా కోడలు ఇంట్లో ఉంటుంది. లేకపోతే ఇంట్లో ఉండనివ్వను. ఆహ్, రేపటి లోపు నా నగ నాకు ఏ ఏం చేస్తారో, ఎలా చేస్తారో తెలీదు. నీ పెళ్ళాం నా నగ నాకు తీసుకొచ్చి ఇవ్వాలి అంటూ ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోతారు అత్తగారు అక్కడి నుంచి. ఇక ఈ భార్యాభర్తలకు నిద్ర పట్టట్లేదు, కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఈ అమ్మాయి ఒకటే ఏడుస్తోంది. ఇక రాత్రి అవుతుంది. ఇద్దరూ అన్నం కూడా తినలేదు. సరే అని ఆలోచించి ఆలోచించి అలసిపోయారు. ఇక అలా పడుకుని ఉన్నారు. పడుకున్న ఉన్న ఆ పిల్ల అనుకుంటుంది, ఆ అమ్మాయి అనుకుంటుంది, బాబా ఎందుకు తండ్రి నాకు ఇలాంటి కష్టం ఇచ్చావు? నేను తెలుసో తెలియక ఏదైనా తప్పు చేశానా? ఒకవేళ తప్పు చేస్తే కూడా నా కలలో కనిపించో లేదా ఏదో సూచనగా అయినా బిడ్డ నువ్వు ఈ తప్పు చేస్తున్నావు తల్లి జాగ్రత్త అని హెచ్చరిస్తే నా తప్పు నేను దిద్దుకుంటా కదా తండ్రి. కానీ ఇలాంటి శిక్ష వేశావేంటి స్వామి? నా మీద నింద వేశావు. ఈ నిందతో నా సంసారం ముక్కలైపోతుంది కదా, చిన్న భిన్నం అయిపోతుంది కదా. నా అత్తగారికి నా మీదున్న అభిప్రాయం కాస్త పోయింది కదా తండ్రి. ఈ నగ దొరకకపోతే అత్తగారు నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాను అంటున్నారు. అలా అయిపోతే నా జీవితమే పాడైపోతుంది తండ్రి. ఏదో ఒకటి చెయ్యి తండ్రి, నగ నాకు వచ్చేటట్టు చెయ్యి. లేకపోతే రేపటి రోజుతో ఈ ఇంటికి నాకు రుణం తీరిపోతుంది. అత్తగారు ఖచ్చితంగా చెప్పేశారు స్వామి. బాబా నువ్వే నాకు దిక్కు తండ్రి, భారమంతా నీ పాదాల మీద వేస్తున్నాను. నిజానికి ఆ రేపటి లోపు ఆ నగ దొరకకపోతే నా ప్రాణాలతో కూడా ఉండను తండ్రి. నాకు భరించే శక్తి లేదు, నేను ఏ తప్పు చెయ్యలేదు, ఆ నగ ఏమైందో కూడా నాకు తెలియట్లేదు అంటూ కన్నీళ్లతో బాబాను అడుగుతోంది, వేడుకుంటోంది. ఇక అలా ఆలోచించి ఆ ఏడ్చి ఏడ్చి అలసిపోయి అలా కళ్ళు మూసుకొని నిద్రపోయిందంటే నిద్ర పట్టేసింది ఆ అమ్మాయికి. ఎక్కువ ఏడవటం వల్ల అలసిపోయిందో ఏమో మరి, ఒక్కసారి పడుకోగానే అలా నిద్రలోకి జారుకుంది. నిద్రలోకి జారుకోగానే ఒక వాయిస్ తనకి, తల్లి ఏడుస్తున్నావా? ఎంత ఏడ్చి ఏడ్చి అలసిపోయావు తల్లి, నీ కన్నీళ్ళను చూస్తుంటే నా గుండె కరిగిపోతుందమ్మా. నా బిడ్డ ఇంతగా బాధపడుతుంటే నేను అస్సలు చూసి ఓర్చుకోలేను తల్లి, భరించలేను. బిడ్డ నువ్వు భయపడుకో, రేపు పదకొండు గంటల లోపు నీ నగ నీకు దొరుకుతుంది. ఎక్కడ పెట్టావో అక్కడే ఉంది, వెళ్ళి చూడు అంటూ ఆ అంటే బాబాగారే స్వయంగా తనకి కలలో చెప్పారన్న అన్నట్టు కలలో కనబడి చెప్పారన్నమాట. ఇక ఆ అమ్మాయికి ఒక్కసారిగా మెలకువ వచ్చింది. మెలకువ రాగానే లేచి వాళ్ళ ఆయన లేపి చెప్తుంది, ఏమండి ఏమండి నాకు ఇలా బాబాగారు నా కల్లో కనిపించారండి, రేపు మళ్ళీ వెళ్ళి ఒక్కసారి బ్యాంకు లాకర్లో వెతుకుదామండి, ఏదైతే అది అయింది, బాబాగారి మాట ఎప్పుడూ అబద్ధమైతే అవ్వదు, నిజమయ్యి తీరుతుంది అంటూ చెప్తుంది ఆ అమ్మాయి. ఇక్కడ ఆ అమ్మాయి ఈ వస్తువు పోయింది అనగానే ఆ పోయినప్పటి నుంచి మన వీడియోలో కూడా నేను ఒక్కసారి చెప్పానండి, ఓం శ్రీ సాయి సూక్ష్మ రూపనే నమః అని ఒక నామజప మంత్రం ఒకటి ఉంటుంది, దాని గురించి ఒక వీడియో ఇచ్చా. అది చెప్పుకుంటూ ఉందంట ఆ అమ్మాయి. నిజానికి బాబాగారు కలలో కనబడి ఈ విషయం చెప్పారు. ఇక మరుసటి రోజు పొద్దు పుట్టగానే తెల్లారంగానే సూర్యోదయం అవ్వంగానే లేచారు. భార్యాభర్తలు స్నానం చేసి బ్యాంక్ టైంకి వెళ్ళి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి లాకర్లో లైట్ వేసి టార్చ్ లైట్ వేసి చూస్తే ఒక మూలన ఆ నెక్లెస్ ఉంటుంది. అంటే ఆ నగలు తీసుకొచ్చిన రోజు కూడా ఇంకా ఏమైనా ఉన్నాయంటూ మొత్తం చెయ్యి పెట్టి టార్చ్ లైట్ వేసి చెక్ చేశారు. కానీ ఆ రోజు కనబడలేదు ఆ నగ వాళ్ళకి. మళ్ళీ ఈ రోజు కనబ వెతికితే టార్చ్ లైట్ వేసి వెతికితే ఆ రోజు కనబడింది ఆ నగ. నిజానికి కూడా ఇది బాబాగారు చేసిన అద్భుతం కాక ఇంకేమనాలి. ఆ వాళ్ళిద్దరికీ అస్సలు పట్టలేని సంతోషం ఒక పక్క, ఆశ్చర్యం ఒక పక్క. బాబా తండ్రి నువ్వు ఉన్నావు అని చెప్పి బాబాకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సంతోషంగా ఇంటికి నగలను తీసుకొచ్చారండి. ఇక ఆ నగని ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళ అత్తయ్యకు అందివ్వగానే వాళ్ళ అత్తమ్మ ఇంకా నా కోడలు నేను అపార్థం చేసుకున్నాను కదా అని చెప్పి మనసులో అనుకుని ఆమె ఫీల్ అవుతుంది. అంటే ఆ అమ్మాయి నిజంగా ఎంత సంతోషంతో ఈ విషయం నాకు చెప్పిందంటే, నిజంగా ఈ మంత్రానికి ఇంత పవర్ ఉందని అనుకోలేదక్క అస్సలు నేను. నిజానికి ఒక్కసారి గుర్తు వచ్చింది. గుర్తు రాగానే ఈ ఈ నామజపాన్ని చేసుకుంటూ నామాన్ని స్మరిస్తూ ఉన్నాను నేను. నిజంగా అద్భుతం చేసింది ఈ నామం అంటూ ఆ అమ్మాయి చెప్పిందండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా ఒక వస్తువు పోగొట్టుకున్న, ఒక విలువైన వస్తువు పోగొట్టుకున్నా, లేదా ఒక మనిషి కానీ మీ బంధం కానీ ఏదైనా మీకు దూరం అయిందంటే, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, పిల్లలు వెళ్ళిపోవటం, ఇలా కొన్ని ఉంటాయి. అలాంటి వాటికి ఏది పోయినా కూడా మళ్ళీ తిరిగి రప్పించే నామమండి ఇది. నిజం. ఓం శ్రీ సాయి సూక్ష్మ రూపాయ నమః. మీకు కూడా ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ ఏవైనా ఇలాంటివి వస్తే ఈ నామాన్ని జపిస్తూ ఉండండి. అలా మీరు పోగొట్టుకున్నది అతి తొందరగా మీకు దగ్గర అవుతుంది. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.